ద్వేషం ఉండొద్దు మనలో. ద్వేషం అంటే న్యాయమైన ద్వేషం ఒక్కటే, న్యాయమైన ద్వేషం ఒక్కటే. అది 139వ కీర్తనలో దావీదు ప్రకటించిన ద్వేషము. దయచేసి 21వ వచనం చూడండి. యెహోవా నిన్ను ద్వేషించు వారిని, ఎవరినైనా ద్వేషించు, వాళ్ళు యెహోవాను ద్వేషించిన వాళ్ళైతే వాళ్ళను ద్వేషిస్తే దానికి ఒక సమర్థింపు ఉన్నది, జస్టిఫికేషన్ ఉంది. మరి ఓఫీర్ని ఎందుకు ద్వేషిస్తారు? ఓఫీర్ యెహోవాను ద్వేషించాడా? యేసు ప్రభు దేవుడు కాదన్నాడా? విచిత్రం ఏంటో చెప్పనా, యేసు దేవుడు కాదు అనే బోధకుడు ఒకడు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. వాడిని ఎవరు ద్వేషించరు. వాడే మొనగాడని పిలిచి మీటింగ్లు పెట్టించుకుంటారు సిగ్గుశరం లేకుండా. యేసు దేవుడు కాదట, యేసు దేవుని కుమారుడే కానీ దేవుడు కాదట. అంటే వీడు మనిషి కుమారుడే కానీ మనిషి కాదు, కోతి అన్నమాట వీడు. అలాంటి పనికి మాలిన బోధలు. తాగడం తప్పని ఎవడన్నాడురా, వ్యభిచారము తప్పని ఎవడు చెప్పాడురా, బైబిల్లో ఎక్కడుందిరా అని ప్రసంగాలు చేసిన ఎవడు ద్వేషించడు. నన్ను ఎందుకు ద్వేషించారు? యేసే దేవుడని చెప్పాను, యేసు తప్ప ఇంకో రక్షణ మార్గం లేదని చెప్పాను. అలా చెప్పినందుకు నేను దెబ్బలు తిన్నాను, రక్తం కార్చాను. నన్ను ఎందుకు ద్వేషిస్తారు? యేసు దేవుడు కాడన్నోడిని ఎందుకు ద్వేషించరు? ఒక ఆయన గుంటూరులో పెద్ద ఆయన నా యుగాంతం గ్రంథం తగలబెట్టాడు. నేను సూటిగా అడుగుతున్నా, యుగాంతం గ్రంథం తగలబెట్టి నువ్వు పెకలించింది ఏమి లేదు, ఇంకా బోల్డు లక్షల ప్రతులు అందరూ చదువుతున్నారు. నీ బుద్ధి నువ్వు బయట పెట్టుకున్నావు, నాకేం నష్టం లేదు. కానీ నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను, యుగాంతం గ్రంథం కాల్చేసిన నీవు యెహోవా సాక్షుల గ్రంథాలు ఎందుకు కాల్చలేదు? జవాబుందా? రంజిత్ ఓఫీర్ ముందు తర్కానికి నిలబడే మొనగాడు ఇంకా పుట్టలేదని నేను చెప్తున్నా. పోనీ కదా అని వదిలేస్తా, పోరా బతుకు పోరా అని వదిలేస్తుంటాం. ఖచ్చితంగా పట్టుకొని పీక పట్టుకొని నంబర్ మీద తీసుకుంటే ఎంత మొనగాడికైనా నోరు పెకలదు. నువ్వు యెహోవా సాక్షుల గ్రంథాలు ఎందుకు కాల్చలేదు? సెవెంత్ డే వాళ్ళ గ్రంథాలు ఎందుకు కాల్చలేదు? కాల్చలేదంటే శనివారం ఆరాధన రైట్ అని ఒప్పుకుంటున్నావా? మరి నువ్వెందుకు ఆదివారం ఆరాధించావు? ఆదివారమే ఆరాధించుకునే నీవు శనివారం ఆరాధనలో గ్రంథాలు ఎందుకు కాల్చలేదు? యేసే దేవుడని పాటలు రాసిన నీవు యేసు దేవుడు కాదని యెహోవా సాక్షుల పుస్తకాలు ఎందుకు కాల్చలేదు? ఆ గ్రంథాలన్నీ నీకు ఓకే అయినప్పుడు యుగాంతం ఎందుకు నువ్వు కాల్చావు? జవాబుందా? కయీను హేబెలును ద్వేషించినట్టే లేదా? మేము వధువు సంఘం అని చెప్పుకుంటున్నారు, ఎలా ఎత్తబడతారు? కయీనులు ఎత్తబడతారా?
మారు మనసు పొందాల్సిన అవసరం లేదా? వాళ్ళని గద్దించాల్సిన అవసరం లేదా? ఇలాంటి పనికి మాలిన స్వభావాలు ఉన్నటువంటి సమాజాన్ని గద్దించి మారు మనసు పొందమని పిలుపునివ్వకుండా ఒట్టిగానే God is good all the time hallelujah అని గంతులేసిపోతే అది దేవుని వాక్యం అవుతుందా? ప్రజలకు మేలు కలుగుతుందా? చెప్పరేంటండి? క్రైస్తవ జీవితం అంటే ఆషామాషి విషయం కాదు. భవిష్యత్తులో విశ్వాన్ని పరిపాలించే ఏలికలను, రాజులను, రాణులను తయారు చేసే దేవుని బడి క్రైస్తవ సంఘం. ఇక్కడ ఉన్నోళ్లను ఫ్యూచర్ రూలర్స్ ఆఫ్ the యూనివర్స్గా దేవుడు సిద్ధపరుస్తున్నాడు. మీకు రాజ్యం అనుగ్రహించుట తండ్రి యొక్క చిత్తమై ఉన్నది. రాజ్యం అంటే మామూలుగా మాటలతో ఊరికనే మాట వరస కన్నది కాదు. నిన్ను తీసుకెళ్తాడు, సింహాసనం మీద కూర్చోబెడతాడు. ఇన్ని గ్రహాలు నీ రాజ్యం రా నా కుమారుడా, నా కుమార్తె, ఏలుకో అంటాడు. అప్పుడు నువ్వు ఎలా పరిపాలించాలంటే ఇన్ని యుగాలు దేవుడు ఎలా పరిపాలించాడో నీవు సింహాసనం ఎక్కినాక నీకు అప్పగించిన గ్రహాలను అంత న్యాయంగా నువ్వు పరిపాలించాలి. న్యాయంగా పరిపాలించాలి. ఇప్పుడే ఒక చిన్న వివాదంలో న్యాయంగా మాట్లాడలేవే, అక్కడ కూర్చొని న్యాయం ఏం చేస్తావు? అందుకే అన్యాయస్తులు పరలోకానికి రాని రారని బైబిల్ ఖండితంగా సెలవిస్తోంది. దయచేసి మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చదవండి దయచేసి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని మీకు తెలియదా? తెలీదు. చాలామంది అనుకుంటున్నారు ఒకసారి నమ్మేసి ప్రార్థన చేసి బుడుంగుమని ఒక్కసారి మునిగి బాప్తిస్మం పొందితే ఇంకా నాకు పరలోక రాజ్యం గ్యారంటీ అనుకుంటున్నాడు. తప్పు, తప్పు, తప్పున్నర తప్పు. నమ్మి బాప్తిస్మం పొందాలి. సువార్తను నమ్మి బాప్తిస్మం పొందిన తర్వాత నువ్వు దేవుని బడిలో చేరి న్యాయంగా ఆలోచించడం నేర్చుకోవాలి, న్యాయంగా తీర్పు తీర్చడం నేర్చుకోవాలి. నేను ప్రేమించినా ద్వేషించినా అది న్యాయంగా ఉండాలి అనే ఉన్నత వ్యక్తిత్వం నువ్వు సాధన చెయ్యాలి. This is compulsory, mandatory, must and should. You have no escape from this law. If you are a Christian, learn to think in the right manner, judge in the right manner.
క్రైస్తవులు అంటే ఏందనుకున్నారు? ఏదో నమ్మేశాను, బాప్తీసం పొందేశాను, అయిపోయిందంటే అలాగా ఉండదు బాబు. చాలామంది డిసప్పాయింట్ అయిపోతారు. యేసు ప్రభు రాకడ కొరకు ఇంకా ఎదురు చూస్తూనే ఉంటారు. ఆయన వస్తాడు, వెళ్ళిపోతాడు, వీళ్ళు ఇక్కడే భజన చేస్తుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, అక్కడ దూతలు పాడుతుంటారు, యేసు రాజుగా వచ్చి వెళ్ళాడు, విడవబడ్డోళ్ళంతా తెలుసుకోవాలి అని దూతలు అక్కడ పాడుతారు. ఇంకా వచ్చుతున్నాడు ఏమిట్రా, వచ్చాడు వెళ్ళిపోయాడు అయిపోయింది. అవునా, మరి మేము ఇక్కడే ఉన్నాం, మరి మీరు న్యాయవంతులు కాదుగా. హెబ్రీ మొదటి కొరింథీ 6:9 చదువుకోలే? ఎందుకు వస్తారా పరలోకాన్ని మీరు? కయ్యినుల కోసం కాదు పరలోకం. న్యాయముగా ఉండాలి నీ ద్వేషం. దావీదు కొంతమందిని ద్వేషించాడు. యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించాను, వారి యందు నాకు పూర్ణ ద్వేషము గలదు. యేసు ప్రభువును ఆయన సువార్తను ద్వేషించి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళను ద్వేషిస్తే దానికి సమర్థింపు ఉంది, జస్టిఫైడ్ హేట్రెడ్. అది కాక ఇంకా ఎవరిని ద్వేషించే అధికారం నీకు లేదు. సరైన కారణము లేకుండా నువ్వు ప్రేమించటానికి నీకు అధికారం ఉంది. సరిగ్గానే మాట్లాడుతున్నా, మీరు జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకోవాలి ప్రతి అక్షరం. సరైన కారణం లేకుండా ప్రేమించవచ్చు. You can love somebody without a reason. Actually love loves always without a reason. ప్రేమ ఎప్పుడూ కారణం లేకుండానే ప్రేమిస్తుంది. అసలు కారణం లేకుండా ప్రేమించిన దాని పేరే ప్రేమ. కారణంతో ప్రేమించింది ప్రేమ కాదు, అది కామము, అది మోహము, అది స్వార్థము, అది లోభిత్వము. కారణంతో ప్రేమించింది అది వ్యాపార దృష్టి. It is not love. ఎవరినైనా నువ్వు ప్రేమిస్తే ఎందుకురా వాడిని ప్రేమించావు అని దేవుడు గుడ్లు మీద చూడడు, కోప్పడడు. అంత పనికి మాలోని ఎందుకురా నువ్వు ప్రేమించావు అని దేవుడు అడిగాడు అనుకో, మరి నువ్వు నన్ను ప్రేమించావు కదా తండ్రి, నేను కూడా పనికి మాలోనే కదా, నాకు నచ్చావురా నా కుమారుడా, వచ్చేసాయి అంటాడు. ప్రేమించేటప్పుడు నీకు రీజన్ ఉండనక్కర్లేదు, కానీ ద్వేషించేటప్పుడు మాత్రం నీకు బలమైన కారణం ఉండాలి. ఏదో నేను అనుకున్నట్టు జరగలేదు, నా మాట వినలేదు, నన్ను గౌరవించలేదు అనే సిల్లి రీజన్స్తో నువ్వు ద్వేషించావనుకో, నీవు ఒక కయీను అని దేవుడు నీ మీద ముద్ర వేస్తాడు. Maybe you will miss heaven.
Be a man of love. Be a woman filled with agape divine love. You have no authority to hate anyone without a reason. నా శత్రువులకు కూడా నేను సాయం చేస్తూ ఉంటాను, నాకు నష్టం చేసిన వాళ్ళకి చేస్తూ ఉంటాను. That's my basic character. అందుకు నేను చెప్పగలను ఏంటంటే, తప్పకుండా నేను పరలోక రాజ్యంలో ఉంటాను. దేవుని సింహాసనం ప్రక్కన ఇంకో సింహాసనం వేసుకొని దేవుడు నన్ను కూర్చోబెడతాడు. నాకు తెలుసు, because I love many of my enemies. ఇంత నష్టం చేసిన తర్వాత ఇంకా ప్రేమ ఎందుకండి అంటే, ప్రేమ ఎప్పుడు ప్రేమించడానికే ఇష్టపడుతుంది. ప్రేమతో నీవు నింపబడితేనే పరలోకానికి వెళ్తానని నువ్వు ఆశ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ ప్రేమ లేకుండా నువ్వు వ్యాపార దృష్టి అనుకో, నాకు పనికొచ్చే వాళ్ళని ప్రేమిస్తాను, నాకు అనుకూలంగా ఉంటే ప్రేమిస్తా, నాకు అనుకూలంగా లేకపోతే నేను ద్వేషిస్తాను అనే పనికి మాలిన గుణం నీకుంటే నీవు ఖచ్చితంగా స్వచ్ఛమైన కయీను, నువ్వు కల్తీ లేని కయీను వీడు. మారు మనసు పొందాలి దేవుని సమాజమా.